Welcome to new T V Telugu. అమరావతికి చెందిన విశ్వ హిందూ పరిషత్ నాయకులు కోలా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన ఈ రోజుల్లో కూడా తిరుమలలో తొక్కిసలాటలు జరగడానికి కారణం భక్తుల సంఖ్య పెరిగినట్లు చెప్పడం ఎంతో విచారకరమైనదిగా ఆయన అభిప్రాయపడ్డారు. టీటీడీ బోర్డు ఆలయ వ్యవహారాలు పక్కన పెట్టి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని విశ్వ హిందూ పరిషత్తుకు అప్పగించాలని డిమాండ్ చేశారు. అయోధ్యలో రోజుకు రెండున్నర లక్షల మంది భక్తులు దర్శనం చేసుకుంటున్నప్పటికీ అక్కడ చిన్న అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకపోవడం, వసతులు రుసుములు లేకుండా సౌకర్యవంతమైన దర్శనాలు అందించడం విశేషంగా పేర్కొన్నారు. తిరుమలలో ఏడు కొండల విస్తృత ప్రాంతం ఉన్నప్పటికీ గంటల తరబడి వేచి ఉండటం భక్తులకు ఎంతో ఇబ్బంది కలిగిస్తుందని ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలో టీటీడీ బోర్డు ఆలయ వ్యవహారాలను హిందూ సమాజానికి అప్పగించవలసిన అవసరం ఉందని, లేకపోతే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కోవాల్సి ఉంటుందని కోలా వెంకటేశ్వరరావు హెచ్చరించారు.
నిన్న తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాటను అమానుషమైన చర్యగా భావించాలి. ఎందుకంటే విశాలమైనటువంటి ఏడు కొండలపై నిలవైనటువంటి పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం. సాంకేతిక పరిజ్ఞానం ఎంత అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులకు క్రౌడ్ మేనేజ్మెంటు చేత కావటం లేదు. అందుకే నేను ఒక డిమాండ్ చేస్తున్నాను. ఇప్పటికైనా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే ఉందో దానిని ఆ బోర్డును రద్దు చేసి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని విశ్వ హిందూ పరిషత్తుకు అప్పచెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే అయోధ్యలో రోజుకి రెండున్నర లక్షల మంది పైగా దర్శనాలు చేసుకుంటున్నారు. అది కూడా ఒక గంట సమయం లోపే. చక్కని వసతులతో చిన్న అలజడి లేకుండా అయోధ్యలో భక్తులు ఎంతోమంది, ఎన్నో లక్షల మంది దర్శనం చేసుకుంటున్నారు. మరి ఎంతో విశాలమైనటువంటి ఏడు కొండలు కలిగినటువంటి ఈ తిరుపతి క్షేత్రంలో దర్శనానికి కొద్ది గంటల కొద్ది లైన్లో వేచి ఉండటం, ఈ తొక్కిసలాట, ఈ హంగామా ఎందుకు అంటే టీటీడీ బోర్డు ఏదైతే ఉందో దానికి మేనేజ్మెంట్ చేత కావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా టీటీడీ బోర్డు తప్పుకొని ఆ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని విశ్వ హిందూ పరిషత్ అప్పగించాలని నేను.